అలాగే చిన్నజీయర్ కానీ, పరిపూర్ణానంద గారు కానీ, ఇతర స్వామీజీలైనా, బాబాలైనా, పూజారులైనా, అర్చకులైనా, ఇదిగో వాళ్ళు పెంచి పోషిస్తున్న ఇదిగో ఇలాంటి మతోన్మాదులు, ఈ పిల్ల బ్యాచ్ అయినా ఎవరిని పూజిస్తున్నారు? నేను నా బోటి క్రైస్తవులు, పాస్టర్లు ఎవరిని పూజిస్తున్నారు? మేమేమో సృష్టిని చేసిన మూడు గ్రంథాలు చెప్పిన యేసు ప్రభు వారిని పూజిస్తున్నాం. మూడు గ్రంథాలు అనగా వేదములు, ఖురాను, బైబిల్, చరిత్ర. యేసు ప్రభు వారిని పూజిస్తున్నాం. వీళ్ళేమో సృష్టిని పూజిస్తున్నారు. ఇప్పుడు చెప్పండి, సృష్టికర్తను పూజించే వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళ, సత్యంలో ఉన్న వాళ్ళ, సృష్టిని పూజించే వాళ్ళు దిగువ స్థాయిలో అసత్యంలో ఉన్న వాళ్ళ, మీరే డిసైడ్ చేసుకోండి. రెండవది, మేమేమో నన్ను నిన్ను మనుషులను తయారు చేసిన, అనగా తన స్వహస్తాలతో తయారు చేసి తన పోలికనిచ్చి, తన స్వరూపాన్నిచ్చి, తన ఊపిరిని పోసి ఒక జీవాన్ని, ఒక జీవితాన్ని ఇచ్చి ఈ సృష్టిలో ఒక దేశాన్ని, ఒక రాష్ట్రాన్ని, ఒక జిల్లాని, ఒక మండలాన్ని, ఒక గ్రామాన్ని, అందులో వివిధ రకాల జాతులలో ఇచ్చి మనుషులను తయారు చేసి ఇన్ని సంవత్సరాలు భూమి మీద బ్రతకాలని నిర్ణయించిన దేవుణ్ణి పూజిస్తున్నాం. వీళ్ళేమో మనుషులు తయారు చేసిన మాట్లాడలేని, కదలలేని, శ్వాస పీల్చుకోలేని, గుండె కొట్టుకొని నడవలేని, ఏ పని చేయలేని, ఆదుకోలేని వాటిని పూజిస్తున్నారు. న్యాయం చెప్పండి, మనుషులను చేసిన ఆయన గొప్పవాడా? మనుషులు చేసినవి గొప్పవా? ఆ లెక్కకు వస్తే మనుషులు చేసినవి గొప్పవి అయితే వాటిని చేసిన మనిషే గొప్పవాడు కదా. మరి ఆ మనిషిని చేసిన దేవుడు ఇంకా గొప్పవాడు కదా. విఘ్నులైన వారిలా ఆలోచించండి. ఇది మేము చేస్తున్నది, వీళ్ళు చేస్తున్నది ఏమిటో మీరు అర్థం చేసుకోండి, న్యాయంగా అర్థం చేసుకోండి.
మేమేమో పాపములో పుట్టని, పాపములో పెరగని, పాపమే చేయని, నాయందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించగలడని దేవునికి ఉండవలసిన ప్రప్రథమైన లక్షణం పరిశుద్ధత గురించి, పవిత్రత గురించి, నీతి, న్యాయము, నిజాయితీ, యథార్థత గురించి సవాలు విసిరిన, ప్రపంచంలో సవాలు విసిరిన మొట్టమొదటి చిట్ట చివరి దేవుడైన సజీవుడైన పాపం లేని దేవుణ్ణి పూజిస్తున్నాము. మీరేమో మన వంటి మనిషిని మనవలే పాపంలో పుట్టి పాపంలో పెరిగి పాపము చేసి, లక్ష్మణ నేను పూర్వజన్మలో ఎన్నో పాపాలు చేశాను, ఆ పాప ప్రతిఫలమే ఈ జన్మలో నాకు ఇన్ని శ్రమలు, ఇన్ని కష్టాలు, ఇన్ని అవరోధాలు ఎదురవుతున్నాయి అని తన పాపాన్ని బహిరంగంగా ఒప్పుకున్న మంచి మనస్సాక్షి కలిగిన పితృవాక్కు పరిపాలకుడైన ఒక మంచి రాజైన యథార్థంగా తన పాపాన్ని ఒప్పుకున్న రాముడు గారిని పూజిస్తున్నారు. మేమేమో సాతాన్ని, పాపాన్ని ఓడించి మరణాన్నే జయించి, మరణమా నీ విజయం ఎక్కడా, మరణమా నీ యొక్క ముళ్ళెక్కడా అని ప్రశ్నించి సర్వమానవాళి పాప పరిహారానికి దేవుడై ఉన్న ఆయన భూలోకానికి మానవుడిగా దిగివచ్చి నాలుగు వేదములలో చెప్పబడిన యజ్ఞ పశువుగా, గొర్రె పిల్లగా, కన్యసుతుడుగా మరణించి మరణాన్ని జయించి సర్వమానవాళి పాపానికి పరిహారంగా తన రక్తాన్ని చిందించి ఎందరైతే ఆయనను నమ్మి విశ్వసించి అంతరంగంలో అంగీకరించి మారు మనసు పొంది బాప్తీసం పొంది ఆయన మార్గంలో నడుస్తారో వారిని కూడా మరణం నుండి విడిపించి మరణం నుండి తప్పించి మరణాన్ని జయించే శక్తినిచ్చే దేవాతి దేవుణ్ణి పూజిస్తున్నాం. మీరేమో జీవితములో ఓడిపోయినా, యుద్ధములో ఓడిపోయినా, మరణం ముందు ఓడిపోయి ఏ మానవుణ్ణి తమ పాపాల నుండి విడిపించలేని, నరకం నుండి తప్పించలేని, మరణించిన ఎక్కడ ఉన్నారో తెలియని, మట్టిలో కలిసిపోయి నేటికి మరణాన్ని జయించలేని దేవీ దేవతలను పూజిస్తున్నారు. మేమేమో మొదటి రాకడలో భూలోకానికి వచ్చి పాపుల కొరకు ప్రాణం పెట్టి మరణించి మరణాన్ని జయించి ఎందరైతే తనను విశ్వసించి నమ్మి ఆయన కొరకు జీవించి ఎన్ని ఎగచాట్లైనా, ఎన్ని శ్రమలైనా, ఎన్ని ఖడ్గాలైనా, ఎన్ని హింసలైనా, ఎన్ని బాధలైనా, అప్పుల్లో ఉన్నా, తిప్పల్లో ఉన్నా, ఎలాంటి వ్యాధులు, రోగాలు, జబ్బులు, అనారోగ్యాల్లో ఉన్నా, మరణపు నీడల్లో ఉన్నా, హతసాక్షులే అయినా ప్రభువే మా దేవుడని నిలబడి ఆయన కొరకు ఎందరైతే నిరీక్షణ కలిగి ఉన్నారో వారిని మరలా వచ్చి తీసుకొని పరలోక రాజ్యంలో చేర్చడానికి రాబోతున్న రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, విశ్వ చక్రవర్తి అయిన, సృష్టికర్త అయిన స్వర్గాధిపతి, పరలోకపు నాథుడు, పరలోకపు దేవుడు యేసు ప్రభువారిని పూజిస్తున్నాం. మీరేమో చెప్పుకోవడానికి వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు, కొన్ని లక్షల కోట్ల సంవత్సరాలు కలిగిన మా దేవుళ్ళ చరిత్రను చెప్పుకుంటూ ఆధారాలు లేని నిరాధారమైన దేవుళ్లను ఇప్పుడు ఎక్కడున్నారో, ఎప్పుడు వస్తారో, ఎందుకు వచ్చారో తెలియని వారిని మీరు పూజిస్తూ ఎలాంటి నిరీక్షణ లేకుండా మీరు ఉన్నారు. మేమేమో సత్యము కొరకు సత్యము ప్రకటించటానికి, సత్యములోనికి భారతదేశ ప్రజలను రప్పించడానికి మా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమే అనుకుంటూ ఎన్నో అన్యాయమైన అక్రమమైన కేసులను ఎదుర్కొంటూ ఇరుక్కుంటూ శ్రమలకు, శోధనలకు, కష్టాలకు, మరణ శ్రమలకు ఎదురు వెళుతూ ఎన్నో రకాలుగా హింసింపబడుతూ నగ్నముగా మా స్త్రీలను, మా ఆడపడుచులను ఊరేగిస్తూ నరమేధానికి గురవుతూ కూడా నా భారతదేశము సర్వ సత్యములోనికి రావాలి అని, మాతో పాటు స్వర్గంలోనికి రావాలి అని, అంటే మీ కొరకు కూడా ప్రాణం పెట్టడానికి మీ ఎదురు నిలబడి సత్యము చెబుతున్నాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, సత్యము మీకు వినబడజేస్తాం, సత్యాన్ని మీకు ప్రకటిస్తాం, సత్యములోనికి రమ్మని మీ ఎదురుకొచ్చి ఆహ్వానిస్తాం. అలాంటి సమయంలో మీరు కొడితే కొట్టించుకుంటాం, తిడితే తిట్టించుకుంటాం, అవమాన పెడితే అవమాన పడతాం, నిందలు వేస్తే నిందలు పడతాం. మమ్మల్ని చంపటానికి మీరు వస్తే మా దేవుడు అనుమతిస్తే మీ ఆత్మల రక్షణ కొరకు, నా దేశ రక్షణ కొరకు హతసాక్షులు అవటానికి సిద్ధముగా ఉన్నాం. నీకు కొట్టడం తెలుసు, మాకు కొట్టించుకోవడం తెలుసు. నీకు తిట్టడం తెలుసు, మేము తిట్టించుకోవడం తెలుసు. నీవు నిందలు వేయటం తెలుసు, మాకు నిందలు పడటం తెలుసు. నీవు అవమానపరచడం తెలుసు, మాకు అవమానాలు పడటం తెలుసు. నీవు కత్తి తీసుకొని చంపడం తెలుసు, నీ ఆత్మ రక్షణ కొరకు నీ కత్తి కింద చావటం మాకు తెలుసు. రే మతోన్మాది, నా దేశ ప్రజలారా, క్రీస్తును తెలియని వాడికి రా మరణం అంటే భయం. క్రీస్తును తెలుసుకొని క్రీస్తును ధరించుకొని రక్షణ పొందిన మాకెందుకురా మరణం అంటే భయం? మరణానికే మేమంటే భయం. That is blood of Jesus Christ. మీరేమో రాజకీయ బలాన్ని, ధన బలాన్ని, జనబలాన్ని, అధికార బలాన్ని, కుల బలాన్ని, మత బలాన్ని అడ్డం పెట్టి మా మీద అన్యాయముగా దాడులు చేస్తూ చంపుతున్నారు. రే, మా బలము ఏ అధికారమో, ఏ రాజ్యాధికారమో, రాజకీయమో కాదురా. మా బలము, మా గుణము, మా ధైర్యము, మా నమ్మకం, మా తెగింపు యేసురా, యేసు, యేసు. ఇది నిజదేవుడు రాజ్య వ్యాప్తికై ఈ భారతదేశంలో మా బోటు వాళ్ళని ఎంతోమందిని మీ కొరకు పుట్టించి వ్యాప్తి చేస్తూనే ఉన్నాడురా. బైబిల్ సత్యాన్ని ప్రకటించే వారిని ఆపగలుగుతారు, కానీ బైబిల్ సత్యాన్ని ఆపలేరు. బైబిల్ సత్యాన్ని ప్రకటించే వారిని బంధించగలుగుతారు, కానీ బైబిల్ సత్యాన్ని బంధించలేరు. బైబిల్ సత్యాన్ని ప్రకటించే వారిని చంపగలుగుతారు, కానీ బైబిల్ సత్యాన్ని చంపలేరు. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోమా అమృతంగమయ అనే శ్లోక భావన యొక్క నిండుదనాన్ని నా భారతదేశ ప్రజలందరికీ వ్యాప్తి చేస్తాం. చత్వారి సృగ్నత్రయో అస్య పాదాద్వే శీర్షే సప్త హస్తాసో అస్య త్రిధాబద్ధో వృషభో రోరవీతు మహోదేవో మర్త్యాం ఆవివేశ్య ఇతి ఈశ్య పుత్రాంస్య మాం విద్ధి కుమారి గర్భసంభవ మ్లేచ్ఛ ధర్మస్య వక్తారం మసీహుం సమాగతః సర్వపాప పరిహరో రక్త ప్రోక్షణమవశ్యం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహియాన్. అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహియాన్. శుక్రేణ జ్యోతింషి సాను ప్రవిష్టః ప్రజాపతి చరతి గర్భే అంతః. ప్రజాపతి చరతే గర్భే అంతః. మీకు ఈ శ్లోకాలను దాచటం తెలుసు, మాకు ఈ శ్లోకాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళడం తెలుసు, మీకు బైబిల్ని దూషించడం తెలుసు, క్రైస్తవులను దూషించడం తెలుసు, బైబిల్ దేవుని దూషించడం తెలుసు. మాకు మా హైందవ సహోదరులను గౌరవించడం తెలుసు, హైందవ గ్రంథాలను గౌరవించడం తెలుసు, హైందవ దేవీ దేవతలను మనమంటే మనుషులేనని, మంచి రాజులని సన్మానించి గౌరవించడం తెలుసు. మీకు మాకు ఉన్న వ్యత్యాసం ఇది. మీరు అసత్యము కోసము సత్యములో ఉన్న వారిని చెరపటానికి, సత్యము కోసం బ్రతుకుతున్న వారిని చంపటానికి, సత్యమే లేకుండా చేయడానికి బ్రతుకుతుంది మీరు, సత్యము కొరకు బ్రతుకుతుంది మేము. దేశ పరువును, ప్రగతిని, సమగ్రతను నాశనం చేస్తుంది మీరు. దేశ సమగ్రతను, దేశ పరువును ప్రపంచవ్యాప్తముగా వ్యాప్తి చేస్తుంది మేము. ప్రతి మనిషిని మీరు మర్డరిస్టులుగా, రేపిస్టులుగా, కూనీపరులుగా, చెడు అలవాట్లకు లోనయ్యే, వ్యసనాలకు లోనయ్యే వ్యక్తులుగా మీరు చేస్తుంటే మేమందరం వ్యభిచారులను, గూండాలను, రౌడీలను, నక్సలేట్లను, తీవ్రవాదులను, ఉగ్రవాదులను, మద్యానికి బానిసలైన వారిని, చెడు వ్యసనాలలో మునిగి తేలుతున్న వారిని యేసు రక్షణ సువార్త ద్వారా, సత్యము ద్వారా పట్టుకొని మంచి మార్గంలో నడిపిస్తున్నాం.